హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైతులకు శుభవార్త, ఎకరానికి పదిహేను వేలు ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే రైతు భరోసాకు సంబంధించి రైతులకు మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఇక ఇప్పటికే రెండు లక్షల రైతు రుణమాఫీని అమలు చేసింది. ఇక మూడు విడతల్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇక ప్రస్తుతం ధాన్యం కొనుగోలు ప్రారంభించగా సన్నవడ్లకు కింటాకు ఐదు వందలు బోనస్ ఇచ్చేందుకు సిద్ధమైంది. తాజాగా రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న rythu bharosa పంట పెట్టుబడి సాయం పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. తమ ప్రభుత్వం rythu bharosa పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మంత్రి తుమ్మల అన్నారు. ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా పక్కాగా రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. ఇక ఇప్పటికే ఈ పథకం అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఉపసంఘం నివేదిక రాగానే వీలైనంత త్వరలో రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం డబ్బులు జమ చేస్తామన్నారు. తాము అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల కాలంలోనే ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్పారు. ఇక పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదిహేను వేల నగదును త్వరలోనే వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామన్నారు. నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబరు తొమ్మిది వరకు తెలంగాణలో ప్రజా విజయోత్సవం కార్యక్రమాలు చేపడుతున్నట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు. తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోనే రైతులకు rythu bharosa పంట పెట్టుబడి సాయం అందించనున్నట్లు చెప్పారు. మంత్రి ప్రకటనతో అన్నదాతల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. కాగా గత ప్రభుత్వం rythu bandhu పేరుతో పంట పెట్టుబడి సాయం అందించింది. ఎకరాకు పదివేల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. ఖరీఫ్, రబీ సీజన్ల వారీగా రెండు విడతల్లో ఐదు వేల చొప్పున మొత్తం ఎకరాకు పదివేలు రైతుల ఖాతాల్లో జమ చేశారు. కాంగ్రెస్ ఇదే పథకాన్ని rythu bharosa పేరుతో తీసుకొచ్చింది. ఎకరాకి పదిహేను వేలు రెండు విడతల్లో జమ చేయనున్నారు. ఇక గతంలో ఈ పథకం అమల్లో అక్రమాలు జరిగాయని, ఈసారి అలా జరగకుండా పక్కాగా పంట పెట్టుబడి సాయం అందిస్తామని మంత్రి తుమ్మల ఇదివరకే ప్రకటించారు. విధి విధానాల కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామని, నివేదిక రాగానే పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. మొదట ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి అందరికీ rythu bharosa ఇవ్వాలని సర్కారు యోచిస్తున్నట్లు తెలుస్తుంది.